హలో అండి, నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇది ఉగాది ముందు రోజు నేను గడప క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఆ పసుపు రాసి ఉంచుతాం కదా, అదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. కిచెన్ కూడా అంట్లే తోమేసుకొని కిచెన్ స్టవ్ అయితే తుడుచుకొని నీట్గా పెట్టేసుకున్నానండి. తెల్లారి పసుపు రాస్తున్నాను చూడండి గడపకి. పసుపు పచ్చగా ఉంటుంది మీ గడప అని చాలామంది అడుగుతారు నన్ను. దానికి స్పెషల్ ఏంటంటే అండి, పసుపులో కొంచెం పెరుగు వేసి కలిపి రాస్తానమాట. పచ్చగా ఉంటుంది గడప వచ్చేసి. నేను ప్రతి ఫ్రైడే రాస్తాను. మళ్ళీ ఫ్రైడే వరకు కూడా పచ్చగా ఉంటుందన్నమాట గడప వచ్చేసి నీట్గా. చెక్కు చెదరదండి ఇంకా ముగ్గు కూడాను. చూడండి, నాకైతే సింపుల్గా వేస్తానండి ముగ్గులు. పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావండి. మాకు చాక్ పీస్ వేసినా కనపడదు. బండ చూసారు కదా, బ్లాక్గా ఉంది మాకు. ఆ చాక్ పీస్ అయితే కనపడదు అనమాట. వైట్ అండ్ బ్లాక్ అనమాట మాది. నేను సింపుల్గా వేసేసుకుంటున్నాను. అసలు మా ముగ్గు అయితే నెక్స్ట్ డే వరకు ఎవరు తొక్కరండి, నీట్గా ఉంటుంది అనమాట మా వాకిట్లో. మా బాబు కానీ మా వారు కానీ అస్సలు ముగ్గు టచ్ కూడా చేయరండి. నెక్స్ట్ డే వరకు ముగ్గు అలాగే నీట్గా ఉంటుంది మా వాకిట్లో వచ్చేసి. కిచెన్లోకి వచ్చానండి. చింతపండు నానబెట్టుకొని పిండుకొని పులుసు తీసుకున్నాను పచ్చళ్ళలోకి. బెల్లం వేసానండి. మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, వేపపూత, ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నానండి పచ్చడి. మీ అందరూ ఎలా కలుపుకుంటారో నాకు తెలియదండి, నా స్టైల్లో అయితే ఇలా చేసుకున్నాను. మేమైతే ఇలాగే చేసుకుంటాం. కొంతమంది వెరైటీ ఎవరిష్టం వాళ్ళు వచ్చినట్టు చేసుకుంటారనమాట. పులిహోరకి అన్నం రెడీ చేసుకొని దాంట్లో వేసుకుంటున్నానండి గిన్నెలో. ఒక పక్కన పొంగల్ గిన్నె పెట్టుకున్నాను, పాలు పోసుకున్నానండి. చిక్కటి పాలైతే బాగా వస్తుందండి పరమాన్నం. మూత పెట్టేసుకున్నాను పొంగే వరకు. ఈలోగా చింతపండు పులుసు తీసుకున్నాను కదండి, పులిహోరలోకి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బియ్యం ముందే నానబెట్టుకున్నానండి, పొంగల్లోకి వేస్తున్నాను. కొంచెం కందిపప్పు కూడా వేసుకున్నాను పొంగల్లోకి. ఒక పక్క పరమాన్నం అయిపోతుంది, ఒక పక్క పులిహోరలో చింతపండు ఉడకబెట్టుకుంటున్నానండి. కొంచెం ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయ వేసుకుంటున్నానండి. ముందే వేసుకుంటే మెత్తగా అయిపోతాయని ఆ టైంలో వేసుకుంటాను అనమాట. కొంచెం కల్లుప్పు కూడా వేసానండి. అన్నంలో కొంచెం పచ్చి కరివేపాకు, పసుపు, కొంచెం ఆయిల్, సాల్ట్ వేసి కలిపి ఉంచుకుంటున్నానండి. ఈలోగా అన్నం ఆరిపోతుందన్నమాట చింతపండు ఉడికేలోపు. అన్నం పులిహోరకి బాగా చల్లారాలండి.
పచ్చి కరివేపాకు ఎందుకు వేసుకున్నానంటే ఆ వేడిగా ఉన్న అన్నంలో కొంచెం మగ్గినట్టు అయ్యి అదొక రుచిగా అనిపిస్తుందండి పులిహోరలో. చింతపండు ఉడికిందండి, వేస్తున్నాను పులిహోరలో. చింతపండు కరెక్ట్గా ఉంటే పులిహోర రుచిగా ఉంటుందండి. ఉప్పు చింతపండు కరెక్ట్గా ఉండాలి, అప్పుడు పులిహోర చాలా బాగుంటుంది అనమాట. అయిపోయిందండి, కలిపేసాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. బాండి పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నానండి. ముందు ఎండుమిరపకాయలు ముందే వేయించుకుంటే బాగుంటాయండి, కలిపి వేయించుకుంటే కొంచెం నల్లగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం పల్లీలు, ఇంకా తాలింపు కావాల్సిన శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసాను అన్నమాట. అందులో 2 రెబ్బలు వేసాను, ఇందులో కొంచెం వేసుకున్నానండి. అయిపోయిందండి, వేసుకున్నాను. పులిహోర రెడీ అయిపోయిందండి. ఫస్ట్ నైవేద్యం అయిపోయింది, Ugadi Pachadi రెడీ అయిపోయింది, ఇంకా పొంగల్ ఉందండి. ఫస్ట్ ఈ మూడు చేసి దేవుడి కాడ పెట్టుకుందామని హడావిడిగా చేసేసుకుంటున్నానండి. పులిహోర అయితే రెడీ అయిపోయింది. పొంగల్ కూడా, అన్నం కూడా ఉడికిందండి. బెల్లం కూడా వేసేసాను. చాలామంది డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తారండి, అలా కాకుండా ఇలా చేసుకుంటే పరమాన్నం రుచిగా ఉంటుంది, దేవుడికి కూడా మంచిదన్నమాట. ఇంకా దేవుడి కాడికి వచ్చేసానండి. నైవేద్యాలన్నీ అయిపోయినాయి, పని అంతా అయిపోయిందనమాట. మా చెట్టుకి మల్లెపూల చెట్టుకి రోజుకు ఒక 10 మల్లెపూలు వస్తాయండి. 2 మాత్రం శివుడికి పెట్టుకుంటానన్నమాట. కొంచెం ఇలా మామిడి కూడా పెట్టానండి, మామిడాకులు కూడా ఆ పక్కన ఈ పక్కన కొంచెం దేవుడి దగ్గర. మాకు కూర్చొని పూజ చేసుకోవడానికి అయితే లేదండి, అలా నుంచోనే చేసుకోవాలి, మాకు ప్లేస్ లేదనమాట. 2 బొగ్గులు తీసుకొని అలా రోజు సాంబ్రాణి వేసుకుంటానండి ఇంట్లో. నేను పూజ అయ్యేలోపు ఇవి కాలుతాయి అన్నమాట. పొయ్యి మీద పెట్టేసుకొని వెళ్తున్నాను. నువ్వుల నూనె ఆవు నెయ్యి కలిపి చేస్తే చాలా మంచిదండి పూజ. నేను 2 కలిపే చేసుకుంటాను. చూడండి, డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించను అనమాట. నేను 2 ఒత్తులు వేసుకొని వేరే దాంట్లో వెలిగించుకుంటాను. చాలామంది అగ్గిపుల్లతో వెలిగిస్తారండి, తెలియక, అది మంచిది కాదు. చాలా వెలుతురు వస్తుందండి కిటికీలో నుంచి మాకు. నైవేద్యాలు పెడుతున్నాను. చూడండి, Ugadi Pachadi, పులిహార, పరవన్నం అనమాట నైవేద్యం.
ఇలా దేవుడి ముందు పెట్టేసుకొని అయిపోయిందండి. ఇంకా పూజ హారతి చేసుకుంటాను. ఇంకా నైవేద్యం అయిపోయింది. అందరూ బాగుండాలండి ఉగాదికి. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends, bye.